హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక నిన్న మొన్న అయితే వీడియో అయితే చూసి ఉంటారు కదా. తర్వాత డే వన్ నుంచి, పెళ్ళైన డే వన్ నుంచి వాళ్ళ జీవితం ఎలా ఉందనేది ఈ ఎపిసోడ్లో చూసేయండి. ఫస్ట్లో అయితే ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఏదో కొంచెం కొంచెం సామాను తెచ్చుకొని కూడబెట్టుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఇక ఇంటి ఓనర్ విషయానికి వచ్చేస్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని అలాగే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఆసక్తిగా చూస్తూ ఉండేది. అలాగే ఈ పిల్ల ఏం చెప్పకపోయేసరికి కూడా ఇల్లు కూడా ఖాళీ చేయించవలసిన పరిస్థితి అయితే వచ్చింది. వాళ్ళైతే వాళ్ళ పర్సనల్ కానీ ఏది కానీ షేర్ చేసుకుని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసి వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి. మొదలైన తర్వాత కూడా ఎప్పుడైనా సరే మన దగ్గర లేదనుకుంటే, మన దగ్గరికి ఎవరు రారనుకుంటే బానిసలాగే చూస్తూ ఉండేవాళ్ళంట. కానీ ఏ మాత్రం జంకకుండా, ఏ మాత్రం భయపడకుండా వాళ్ళకి అద్దెలు మాత్రమే ఇచ్చి వాళ్ళ దగ్గర బానిసలాగా బతకకుండా వాళ్ళ పనేందో వాళ్ళు చూసుకునేవాళ్ళంట. ఆ తర్వాత పక్కనే ఉన్న ఇద్దరు భార్యాభర్తలు కూడా వాళ్ళకి ఓనర్స్ వాళ్ళకి అన్ని సేవలు అన్ని సపర్యలు చేసేవాళ్ళంట. కానీ వీళ్ళకి ఒక మంచి స్నేహితురాలు లాంటి ఒక ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే తోడైపోయింది. వాళ్ళ దగ్గర స్నేహం చేస్తూ ఎలా ఉండాలి, అసలుకి ఎలా నేర్చుకోవాలో కొంచెం కొంచెం నేర్చుకుంటూ అలాగే వాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ ఉండేది. తర్వాత ఒకసారి వాళ్ళ ఇంటి ఓనర్ ఆమె వీళ్ళిద్దరిని చూడలేక ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది ఊడవలేదు, అది ఊడవలేదు అని అయితే రేకులతో సహా, అంటే వీళ్ళు ఉండేది రేకుల ఇంట్లో ఉండేవాళ్ళంట. ఆ రేకుల ఇంట్లతో సహా రేకులు కూడా పైన ఎక్కి ఊడవాలని చెప్పేది. వేపాకు కదా, ఒక్కొక్కగానొక సమయంలో వేపాకు ఎక్కువగా రాలుతూ ఉండడంతో ఆ రేకుల పైన ఎక్కి ఊడుస్తూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా ఈ రేకుల రూము ఊడ్చిన తర్వాత, పైన మొత్తం ఊడ్చిన తర్వాత దిగకుండా ఆ రేకుల రూమ్లో నుంచి పైకి కిందికైతే దుంకిందంట. ఆ దుంకడం వల్ల తనకి అప్పుడైతే తెలియలేదు. తర్వాత కడుపు నొప్పి అనేది విపరీతంగా వచ్చింది. సమస్య ఏందో తెలియలేదు. హెవీగా బ్లీడింగ్ అయింది. ఇద్దరు కంగారు పడ్డారు. వాళ్ళ ఆయన వచ్చిన తర్వాత ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగితే పలానా పలానా జరిగింది అని అంటే వాళ్ళకి ఆయనకి అప్పుడే అర్థమైంది, ఓహో ప్రెగ్నెన్సీ పోయిందనేది అర్థమైంది. వాళ్ళకి పాపము హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవంట. ఇదంతా వాళ్ళ అక్క డైరీలో రాసుకుంది. ఎందుకంటే మనము మన కష్టాన్ని ఎవరితో షేర్ చేసుకున్నా కానీ ఎగతాళి చేస్తూ ఉంటారు కదా, అందుకోసమే నేను డైరీలో రాసుకున్నానని అయితే చెప్పిందంట.
ఈ విధంగా సాగుతున్న క్రమంలో ఏం చేయాలో అర్థం కాక మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న ఆయన్ని ఇలా సలహా ఇయ్యమని అడిగితే ఆ మెడికల్ షాప్ ఆయన ఇదైతే వేసుకో మొత్తం క్లియర్ అవుతుంది అని చెప్పారంట. చెప్పిన తర్వాత అలా వేసిన తర్వాత ఒక 15 రోజుల వరకు తన భార్య అయితే కోలుకోలేకపోయింది. కానీ పక్కింట్లో ఉన్న ఆంటీ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ ఎవరో ఒకరు మంచి వాళ్ళు ఉంటారు కదా, ఇలా కాదు ఇలాగ తినాలని చెప్పిందంట. చెప్పిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఒక నెల 2 నెలలు పట్టింది. పట్టిన తర్వాత తను 3 మంత్స్ ప్రెగ్నెంట్ పోయిన తర్వాత కూడా ఒక బాలింతలాగైతే ఉండాలి కదా, అలా ఉండని క్రమంలో ఆ పిల్లకి రాను రాను చల్ల వాతావరణం అనేది పడేది కూడా కాదంట. పడకపోయేసరికి కాళ్ళు చేతులు అన్నీ తిమ్మిర్లు తిమ్మిర్లుగా ఉండేయంట. అయినా కానీ ఎప్పుడు కానీ ఎవరిని కానీ ఒకరికొకరు నిందించుకోకుండా ఆ విధంగా వాళ్ళ కాపురం అనేది చక్కగా సాగుతూ ఉండేది. అయితే మంచి స్నేహితురాలు మంచి కుటుంబం జోడయిందన్నారు కదా, వీళ్ళకి ఒకానొక పరిస్థితిలో తినడానికి తిండి కూడా ఉండేది కాదంట. ఆ టైంలో ఇద్దరు కలిసి తినేవాళ్ళు ఒక 2 రోజుల నుంచి ఎందుకో రావట్లేదు, ఎందుకో తినట్లేదని నేను అక్క నేను తినడానికి వెళ్తున్నాను అని చెప్పి వస్తే ఆ అక్క ఎందుకో అనుమానం వచ్చి సరే నువ్వైతే వెళ్ళులే అని చెప్తే వాళ్ళ పిల్లలు ఇద్దరిని ఇంట్లో పెట్టి లాక్ చేసి ఆ పిల్ల పోయిన ఒక 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఇంట్లోకి వచ్చి చూస్తే ఏదో డైరీలో ఏదో రాస్తూ కూర్చుందంట. ఎందుకు అన్నం తిన్నావా అంటే, ఆ తిన్నానక్క ఇప్పుడే తిన్నాను అంటే, ఏంది ప్లేట్లు ఏమి కనిపించట్లేదు కదా, నువ్వు తిన్నట్టు లేదు కదా అని అంటే, నిలదీసి అడగంగానే అవును అక్క నిజంగా తినలేదు, జరిగిన విషయం అంతా చెప్పసాగిందంట. ఇలా ఉన్నప్పుడు నాతో ఒక్క విషయమైనా షేర్ చేసుకోవచ్చు కదా అని అడిగితే, ఎందుకక్క ఎందుకు షేర్ చేసుకోవాలి, ఇప్పుడు నేను షేర్ చేసుకున్నాను అనుకో అది నువ్వు మంచిగా రిసీవ్ చేసుకోవచ్చు, మంచిగా రిసీవ్ చేసుకోలేకపోవచ్చు కదక్క, అందుకోసమే చెప్పలేదు, నా కష్టం ఏందో నేనే పడతాను అని అంటే ఆ అక్క దగ్గరికి తీసుకొని అలా ఉండకూడదు, ఎవరితోటో ఒకరితోటి చెప్పుకోవాలని చెప్పిందంట. తర్వాత తనకు కావాల్సిన ఐటమ్ అన్ని ఇచ్చేసి తనతో పాటు తీసుకెళ్ళి వాళ్ళ ఆ అక్క తనతో పాటు తీసుకెళ్ళి ఎన్ని రోజుల నుంచి తినట్లేదు, ఎన్ని రోజుల నుంచి ఇలా ఉంటున్నామంటే దాదాపు 5 రోజుల నుంచి 6 రోజుల వరకు అవుతుందంటే, మరి మీ ఆయన ఏమనలేదంటే తనకైతే వండి పెడుతున్నాను, నాకు తినబుద్ధి కావట్లేదని ఇలా చెప్పుకుంటూ వచ్చిందంట. ఇలా ఉండకూడదు, నేను ఒకదాన్ని ఉన్నానని అయితే మర్చిపోకు అని ఆ చెల్లెల్లాగా ఆదరిస్తూ ఉండేదంట. ఇప్పుడు ఈ అక్క రాసుకున్న డైరీ తన దగ్గర ఉన్న మంచి లక్షణం ఏదైతే ఉందో పక్కన వాళ్ళతో కానీ ఎదురు వాళ్ళతో కానీ చర్చించకుండా ప్రతి విషయాన్ని తన డైరీలో రాసుకునేది. ఎందుకంటే ఎదుటి వాళ్ళతో చెప్పుకుంటే ఏ బాధ, ఏ నష్టము, ఏ సమస్యలు ఎవరు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కాబట్టి తన డైరీలో రాసుకొని తన బాధని కానీ సంతోషాన్ని కానీ ఈ విధంగా తన డైరీతో ముచ్చటించుకుంటూ ఉండేవాళ్ళంట. చిలక గోరింకల్లాగా ఎప్పుడు ఆదివారం వస్తే సినిమాలకి వెళ్ళడం అలాగా చేస్తూ ఉండేవాళ్ళంట. ఒకరినొకరిని అర్థం చేసుకొని మళ్ళీ ఆ ఇల్లు కూడా ఖాళీ చేసేసి ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 2 సంవత్సరాలకి ఒక పాప అయితే పుట్టేసింది. ఆ పాప కూడా అల్లారు ముద్దుగా చూసుకుంటూ తనకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చుకుంటూ ఉండేవాళ్ళంట. ఎక్కడ కానీ ఎవరు కానీ మన మధ్యలో పుల్లలు పెట్టడానికి కానీ వస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒకరికొకరు అర్థం చేసుకొని జరిగిన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ.